tollywood senior హీరోల్లో అనేక రికార్డులు మెగాస్టార్ చిరంజీవి పేరు మీదే ఉన్నాయి. ఒకప్పుడు ఆయన చూసిన వైభవమే వేరు. ఖైదీ నంబర్ 150తో రీ ఎంట్రీ ఇచ్చాక కూడా ఆయన రికార్డుల పరంపర కొనసాగించారు. ఎవరికీ సాధ్యం కాని 100 కోట్ల షేర్ ను అందుకున్నారు. అలాగే వాల్తేరు వీరయ్యతో 200 కోట్ల గ్రాస్ మార్కును టచ్ చేసిన తొలి సీనియర్ హీరోగాను రికార్డు సృష్టించారు. ఇప్పుడు విక్టరీ వెంకటేష్ ఒకేసారి చిరుకు సాధ్యమైన రెండు ఘనతలను అందుకుంటుండడం విశేషం. సంక్రాంతికి రిలీజ్ అయి అదిరిపోయే వసూళ్లతో కొనసాగిపోతున్న ఆయన చిత్రం సంక్రాంతికి వస్తున్న మూడో రోజుకే 100 కోట్ల గ్రాస్ మార్కును టచ్ చేసింది. ఇప్పుడు ఆ చిత్రం 200 కోట్ల గ్రాస్ కలెక్షన్ల మైలురాయిని కూడా దాటేస్తోంది. ఆల్రెడీ ఈ చిత్రం 100 కోట్ల షేర్ క్లబ్ లోకి కూడా అడుగు పెట్టేసింది. tollywood సీనియర్ హీరోల్లో చిరుకు మాత్రమే సాధ్యమైన 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్ మార్కును ఒకేసారి సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో అందుకున్నాడు వెంకీ. సంక్రాంతికి వస్తున్నాం ఊపు చూస్తుంటే సీనియర్ హీరోల్లో హైయెస్ట్ గ్రాసర్ గా నిలవడం కూడా లాంఛనమే. ఈ movie box office dream run ఇలాగే కొనసాగితే ఫుల్ రన్ లో 300 కోట్ల గ్రాస్ కలెక్షన్ల మైలురాయిను కూడా అందుకోవడం కష్టమేమీ కాదు. ఆదివారం రెండు Telugu రాష్ట్రాల్లోనే కాక ఓవర్సీస్ లో సైతం హౌస్ ఫుల్ వసూళ్లతో దూసుకెళ్తోంది ఈ చిత్రం. వచ్చే వారం చెప్పుకోదగ్గ కొత్త సినిమాలేవి లేవు కాబట్టి రెండో వీకెండ్ అయ్యే వరకు ఈ Cinema ఊపు కొనసాగడం ఖాయం. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ Cinema కోసం క్యూలు కడుతుండడంతో ఫుల్ రన్ వసూళ్లు ఊహించని స్థాయిలో ఉండబోతున్నాయి. రిలీజ్ కు ముందు నుంచే బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. రిలీజ్ తర్వాత ఊహించినట్టుగానే సంక్రాంతికి వస్తున్నాం రికార్డు మీద రికార్డులు క్రియేట్ చేస్తోంది. గేమ్ చేంజర్, డాకు మహారాజ్ కలెక్షన్స్ ను దాటేసి దూసుకెళ్తోంది. మరి ఫుల్ రన్ లో వెంకీ మామ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తుందో చూడాలి.